హాయ్ అండి, ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చంక డౌన్లో ఎలాంటి మార్పులు చేయాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. హ్యాండ్ కటింగ్ కోసం నేను నాలుగు ఫోల్డింగ్లు అయితే చేసుకున్నానండి. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసుకుని కింద నాకు కోరా క్లాత్ వచ్చింది కదా, దాన్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తాను. ఎందుకంటే నడుము దగ్గర పట్టి అతకడానికి మనకి ఈ పట్టి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదు. ఆ కూర ఉండటం వల్ల పోగులు అనేవి బయటకు రావు. ఇప్పుడు కింద మనం ఖర్చులకి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా ఎల్ స్కేల్ సహాయంతో లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. బ్యాక్ పార్ట్ నుంచి చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చెక్ చేయకండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చే నాకు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు పావు పెట్టుకోవాలి. ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిది ముప్పావు ఏదైనా సరే. ఇప్పుడు వచ్చేసి నాకు ఎనిమిదిన్నర వచ్చింది కదా, మూడు ఇంచులు మూడు పావు తీసుకోవాలి చంక డౌన్. పైన ఫస్ట్ లైన్ నుంచి మూడు పావుకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా ఇది అయిపోయింది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి నేను చూపించినట్టు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పైన కూడా స్ట్రైట్గా లైన్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక మూడు పావు కదా, ఇప్పుడు క్రాస్గా ఇలాగా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. దీన్ని కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్ వస్తే పాతకు రెండించులు, షోల్డర్ దగ్గర వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా మార్కింగ్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా. సైడ్కి మనకి ఇక్కడ దాకా వస్తుంది ఎనిమిదిన్నర ఎక్స్ట్రా ఖర్చు, అవన్నీ జాయింట్లు పడతాయి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు. ఇప్పుడు మళ్ళీ ఇలాగే నీట్గా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ చూపించాను నేను. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయకుండా కుట్టేటప్పుడు లోతు తీస్తానని చెప్పాను ముందు వీడియోలో చూడండి. నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీయట్లేదు. సో ఇలా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసిన తర్వాత సైడ్కి అతుకులు పడతాయి కదా, మరి ఈ అతుకుల కోసం ఇలా పెట్టేసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని మనకి ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకోండి. క్రాస్గా ఎనిమిదిన్నర కూడా రాలేదనమాట నాకు. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకు పడుతుంది. అంటే మొత్తానికి పైనుంచి కింద వరకు అతుకైతే పడుతుందండి. నాకు రెండు ఇంచులు అతుకులు పడతాయి, అంటే ఖర్చులతో కలిపి రెండున్నర అనుకోండి. ఎందుకంటే జాయిన్ చేయాలి కదా, మనకు అతుకులు కావాలి కదా, అందుకని ఇలా మొత్తం కూడా.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మనకి నాలుగు ఫోల్డింగ్స్ కావాలి, అంటే లెఫ్ట్కి రైట్కి ఒకటి, అదేవిధంగా రెండు హ్యాండ్స్కి. సో నేను చెక్ చేసుకుంటున్నాను ఎలా వస్తుంది ఏంటనేది. కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా రెండు ఇంచులు తీసుకుని ఇలా క్రాస్గా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసిన తర్వాత అక్కడ నుంచి రెండు ఇంచులకి ఎగస్ట్రా ఖర్చు కావాలి కదా, అక్కడ నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా క్రాస్గా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చెప్తాను. ఇప్పుడు ఏం చెప్పను ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే కొంచెం తక్కువ టైంలో క్లోజ్ చేస్తే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది అందుకుని. సో ఇది హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ అయినా కట్ చేయండి, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేయండి, అంతేకాని ఫ్రంట్ పార్ట్ అసలు కట్ చేయకూడదు. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ హుక్స్ అండి, అందుకని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా పెట్టేసుకుని కింద మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు, ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా, ఇలా స్ట్రేట్గా. ఇక కింద ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేయండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, చెస్ట్ లూజ్ నెక్ కింద నుంచి మాత్రమే కొలుచుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది. పెద్దవాళ్ళ బ్లౌజ్ అయినా పెద్దవాళ్ళ బ్లౌజ్ అయినప్పుడు మీరు కింద నుంచి చూసుకుంటేనే మంచిది. నెక్ కింద నుంచి, చంక కింద నుంచి నెక్కి, చంక కింద కాదు నెక్ కింద నుంచి చూసుకోవాలి. నాకు వచ్చేసి ఇరవై ఒకటిన్నర అంటే టెన్ పాయింట్ సెవెన్ అనమాట. టెన్ పాయింట్ సెవెన్ అనేది మనకి ఒకటో భాగంలో చెస్ట్ లూజు. సో ఇదే మార్కి ఇక్కడ వేసేసుకోండి. మార్క్ ఇక్కడ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి ఇలాగా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైటు, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా చూసుకోండి. పైన ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్. నాకు కొంచెం వీడియో అనేది మిస్ అయిపోయిందండి, అక్కడ కరెక్ట్గా పడలేదు. నేను చెప్పితే నేను చెప్పింది మీకు వింటే మీకు అర్థమైపోతుంది. సో నెక్ డీప్ వచ్చేసి కింద ఖర్చు వదిలేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా మొత్తం కూడాని.
అయిపోయింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాము, అదేవిధంగా కింద కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మొత్తం హైట్ ఇంత వచ్చిందనమాట. ఇంత హైట్ ఇక్కడ ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కొక్కసారి వంకరగా వస్తాయి, క్లాతులు సాగుతాయి కదా, అందుకుని. నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలండి. ఓకేనా? నెక్ విడుతూ రెండున్నర ఇంచులు, రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని పక్కన ఒక పావించు ఖర్చు కోసం ఆ పావించు దగ్గర నుంచి చిన్న సైజు నెక్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. అక్కడ కొంచెం మిస్ అయింది వీడియో అనేది. కింద వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే ఇచ్చాను. చూద్దాం రెండున్నర ఇంచులు అనేది మ్యాచ్ అవుతుందా లేదా మనకి నెక్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, ఎక్కువైపోతే ఒప్పుకోరు, వాళ్ళకి ఇష్టం ఉండదు. ఓకేనా? నెక్ వచ్చేసి రెండున్నర అండి. పక్కనే ఒక పావించు ఖర్చు ఇచ్చాను. ఆ పావించు ఖర్చు దగ్గర నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకుని అది మళ్ళీ హ్యాండ్స్ జాయిన్ చేయాలి కదా, పక్కన ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నెక్ రౌండ్ అనేది సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని చెక్ చేసుకుంటున్నాను. నాకు ఎక్కువ వచ్చింది, ఇంకా కొంచెం తక్కువ తీస్తున్నాను అనమాట. అంటే రెండున్నర కన్నా కొంచెం తక్కువ, రెండు పావు తీసుకుంటున్నాను. ఇప్పుడు రౌండ్ కూడా బాగా ఎక్కువ ఇవ్వట్లేదు, మరి యూ షేప్ లాగా ఏమి ఇవ్వట్లేదు, నార్మల్గా ఇస్తున్నాను. ఇలా నార్మల్గా ఇచ్చేసుకుని ఇలా షేప్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నానండి, నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో. నాకైతే ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. కొంచెం పైనుంచి ఇలా నీట్గా కట్ చేసుకోండి, నేను చూపించినట్టు ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి నాకు. కింద కూడా ఆరు ఇంచులకే మార్కింగ్ వేసుకుని చంక డౌన్ అనేది ఫార్టీ సైజ్ వస్తే నేను చెప్తూ ఉంటాను కదా ఆరున్నర ఇంచులు ఆరు పావు ఇంచులు వస్తుందని. కానీ ఇక్కడ అలా కాదండి, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. యాక్చువల్గా ఫార్టీ సైజ్ వాళ్ళకి ఆర్మ్ లూజ్ తొమ్మిది ఉండాలి, కానీ వీళ్ళకి ఎనిమిదిన్నర ఉంది. కాబట్టి వీళ్ళకి చంక డౌన్ అని ఆరు ఇంచులు రాదు. ఇప్పుడు నేనైతే ఒక ఆరు ఇంచులు ఇచ్చినా కూడా సెట్ అవ్వదండి. ఇప్పుడు కరువు స్కేల్ దగ్గర ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేసి కరువు తిప్పాను కదా. ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను, టెన్ పాయింట్ సెవెన్కి చెస్ట్ వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే ఎనిమిదిన్నరకు మ్యాచ్ అవ్వాలి, అస్సలు మ్యాచ్ అవ్వలేదు, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది తక్కువ ఉందన్నమాట. అందుకు నేనైతే ఐ ఆరు ఇంచుల కన్నా కొంచెం తక్కువకి ఇచ్చానండి, అంటే పాతకు ఆరు ఇంచులు అలా ఇచ్చాను అనమాట. అప్పుడు మ్యాచ్ అయింది. ఓకేనా? ఆరు ఇంచులని ఫిక్స్ అవ్వద్దు ఎవరికైనా, అది మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి ముప్పై ఐదున్నర, అంటే దగ్గర దగ్గర పాతకు తొమ్మిది ఇంచులు అనమాట. డాట్ కోసం వన్ ఇంచు కాకపోతే పాతకు పది ఇంచులు. సో పాతకు పది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి.
నాలుగు భాగాలు చేసుకోండి. నాలుగు భాగాలు చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అర్థమైంది కదండి? ఎప్పుడైనా సరే చంక డౌన్ అనేది ఆర్మ్ లూజు చెస్ట్ని బట్టి ఉంటుంది. సో వీళ్ళకి ఫార్టీ సైజు కదా, ఆర్మ్ పావు వస్తుంది కదా అని బండ గుర్తులతో వెళ్ళామనుకోండి, చెస్ట్ దగ్గర పట్టేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ అనేది ఎక్కువ ఉంది. సో దాన్ని బట్టి ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.